ఒక దురాత్మ నన్ను వెంటాడుతుండేది, వెంటాడుతుండేది, వేధిస్తూ ఉండేది, నాకు కలవరాన్ని కలుగు చేస్తుండేది, నా మనస్సును పాడు చేస్తుండేది, నా ఆలోచనలు పాడు చేస్తుండేది, జీవితం మీద విరక్తి కలుగుతుండేది, మరణాపేక్ష గలవాడి తిరుగుతుండేవాడిని. ఒక చీకటి నన్ను వెంటాడుతుండేది, వెంటాడుతుండేది. ప్రియులరా, నేను 14, 15 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు చనిపోవాలని చాలా ప్రయత్నాలు చేశాను. దేవుడు అక్కడి నుండి నన్ను తప్పించాడు. ఆ తర్వాత సేవకు వచ్చాను. సేవలు పలు పర్యాయాలు, ఎన్నెన్నో ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, పలు పలు విధమైన ప్రమాదాలు నన్ను చంపాలని సాతానుగాడు ప్రయత్నించాడు. కానీ దేవుడు అనుదినము అనుదినము నా యెడల చూపిస్తున్న కృప, నూతనమైన వాత్సల్యతను ప్రభు చూపుడు వల్ల ఈరోజు నేను సజీవుడనై దేవుని సన్నిధిలో ఉన్నాను. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. ఒక నేనే కాదండి, మీరైనా ఇక్కడ కూడి వచ్చిన మీలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈరోజు సజీవుల మధ్యలో ఉన్నారంటే, సజీవులుగా ఉన్నారంటే, సజీవుల దేశంలో ఉన్నారంటే, ప్రైజ్ the lord. అంతే కదండి, మనం పాట రాశారు, స్తుతి స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా, ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన తల్లి వలె నన్ను ఓదార్చిన. దేనికోసం బ్రతికించాడు దేవుడు? కోవిడ్లో ఎంతమంది, వందల మంది, వేల మంది, లక్షల మంది చచ్చిపోయారు. Praise the lord. చాలా బాధాకరమైన విషయం, చాలా వేదనకరమైన సమయం. ఆ కోవిడ్ సమయాన శవాల్ని పాతి పెట్టడానికి కూడా వీలు లేక గుడ్డలతో చుట్టట ఇసిరేసేవాళ్ళు అంటాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వింటుంటే ఎంతో వేదనకరమైన విషయం. హెల్దీగా ఉన్నవాళ్ళు, బలవంతులు, డబ్బున్న వాళ్ళు, లక్షాధికారులు, కోటేశ్వర్లు. ఆ సమయాల్లో ఒక్కొక్క ఒక్కొక్క న్యూస్ వింటూ ఉంటే నిజంగా గుండెలు అదిరిపోయాయి కొన్నిసార్లు. ఒక పెద్ద డాక్టర్ గారు ఎక్కడో కోవిడ్ బారిన పడిపోయి ఆయన చనిపోతే అతను తీసుకెళ్ళి చెత్తకుండి దగ్గర పడేశారంట. ఆ పెద్ద డాక్టర్ గారు, ఎంతోమందికి ప్రాణం పోసినవాడు. అలాంటి వార్తలు ఎన్నెన్నో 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 ఎన్నెన్నో. అండ్ క్యాంపస్లో కూడా కోవిడ్ బారిన చాలామంది పడ్డారు. చాలామంది క్యాంపస్లో ఉన్న సేవకుల్లో చాలామంది మరి ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎలాగో అలాగా కోవిడ్ బారిన పడిపోయి అక్కడ ఒక గుంపు ఉండేవాళ్ళు. ఏది మన సిస్టర్స్ క్యాంపస్లో అక్కడ ఒక గుంపు ఉండేవాళ్ళు. ఇంత క్రితం ఇక వెనకాల రూమ్స్ అని ఉండేవి, కోవిడ్ రూమ్స్. అవన్నీ కూడా తీసేసాం దేవుని దయ వల్ల. ఎందుకంటే ఆ రూములు చూస్తే నాకు కోవిడ్ గుర్తుకొచ్చేది, కొన్ని జ్ఞాపకాలు అంతే కవి. దాంట్లో ఒక బ్యాచ్ ఉండేవాళ్ళు, అక్కడ ఒక బ్యాచ్ ఉండేవాళ్ళు, ఇక్కడ ఒక బ్యాచ్ ఉండేవాళ్ళు. ఏది సీనియర్లు జూనియర్లు అట్టు ఉంటారు కదండి, అట్లా అటు కోవిడ్ ఒక బ్యాచ్, ఇటు కోవిడ్ పేషెంట్లు ఒక బ్యాచ్, అక్కడ.